మనము కాశీ ఉంది కదా, ఒకానొక సందర్భంలో బ్రహ్మదేవుడు అంతటి వాడు కూడా ఆయనకు అప్పటికి ఐదు తలలున్నాయట. ఐదు తలలున్నప్పుడు ఈశ్వరుడికి ఒక తలే ఉంది, నాకు ఐదు తలలున్నాయి కాబట్టి నేనే గొప్ప అంటే మనకి తెలియకుండా ఒక్కోసారి గొప్ప గొప్ప వాళ్ళకి కూడా ఒక చిన్న అహంకారం వస్తుంది. ఆ బ్రహ్మదేవుడు అంతటి వాడు, అయ్యో నాకు ఐదు తలలున్నాయి, నాకు మళ్ళా ఎన్నో చేతులున్నాయి, విశ్వనాథుడికి రెండు చేతులే ఉన్నాయి, ఒక తలే ఉంది, కాబట్టి నేనే గొప్ప అనేటువంటి ఒక చిన్న అహంకారం పెరిగింది. అప్పుడు విశ్వనాథుడు అంటే ఇక పెద్దల కథ జరిగింది. ఈ విశ్వనాథుడు ఒక భైరవుణ్ణి అంటే ఆయన జుట్టును ఒకటి తీసి కిందకి వేస్తే ఒక భైరవుడు వచ్చాడు. ఆ భైరవుడు ఏం చేశాడంటే మన ఈ యొక్క బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మన ఆడవాళ్ళు చిక్కుడుకాయని చివరి దాన్ని ఇలా అంటారు చూడండి, అర్థమవుతుంది, గోరు చిక్కుడుకాయలని ఇలా అంటారనమాట. అలా ఈయన ఏం చేశాడంటే ఈ యొక్క బ్రొటన వేలు గోరితో, ఈ యొక్క చిటికిన వేలు గోరితో ఆ యొక్క బ్రహ్మదేవుడి యొక్క తలని, ఆ పైన ఉన్నటువంటి తలని ఆయన ఇలా అనేసాడు. అంటే రెండు గోర్లు పెట్టి దాన్ని గిల్లాడు ఆయన. అయితే ఎందుకు గిల్లాడంటే మనకి తల పొగురు తలకే పెరుగుతుంది. అంటే మనం చెప్పుకోవడానికి సాక్షాత్తు అమ్మవారికి కొడుకుగా పుట్టినటువంటి గణపతికి కూడా ఒకానొక సందర్భంలో అలా వచ్చింది. అది కొన్ని కారణాలు అనుకోండి. అప్పుడు ఆ తల పొగురు పోవడానికే ఈశ్వరుడు మళ్ళా త్రిశూలం పెట్టి ఆయన తల తీసేస్తాడు. దక్ష ప్రజాపతి కూడా ఇదే జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ బ్రహ్మదేవుడి యొక్క తలని తీసేసాడు. ఎవరు తీశాడు? ఒక భైరవుడు. అయితే ఈ తల తీశాడు కానీ అది ఎంత ఇదిలిచ్చుకున్నా పోవట్లేదు, ఆ గోరికే ఉండిపోయింది ఆ తల. ఎందుకంటే ఆయన బ్రహ్మదేవుడు కదా, ఎన్ని ఎన్ని సృష్టించాడో ఆయన, కాబట్టి ఆయన అతుక్కొని ఉందన్నమాట. అప్పుడు ఇది ఏమిటి అనేసి మళ్ళీ ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళాడు. మహాదేవుడి దగ్గరికి వెళ్తే మహాదేవుడు ఈ బ్రహ్మాండం అంతా తిరుగు నువ్వు, అది ఎక్కడ పడిపోతుందో అది మోక్షానికి, బ్రహ్మకి మోక్షం, మనకు కాదు. అంటే బ్రహ్మకే మోక్షం వచ్చిందంటే ఆయన ఆయన తలకన్నా మన తల ఇంకా గొప్పది కాదుగా, కాబట్టి మనకు కూడా మోక్షం వస్తుంది. బ్రహ్మదేవుడు అంతటి వాడికి మోక్షం వచ్చింది కాబట్టి మనకి వస్తుంది. అయితే ఈ యొక్క భైరవుడు దాన్ని పట్టుకొని మొత్తం బ్రహ్మాండం తిరిగి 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 అలిసిపోయాడు ఆయన. లాస్ట్కి కాశీ వచ్చాడు. ఈ కాశీ వచ్చి మనకి మన రాజాఘాట్ అని ఉంటుంది. అంటే మనం ఈ ఘాట్లలో చివరికి వెళితే రాజ్ ఘాట్ అని ఉంటుంది. ఆ రాజాఘాట్ ఇక్కడ ఉండేది, రాజ్ ఘాట్ అని ఉంటుంది. ఆ రాజ్ ఘాట్ దగ్గరికి వచ్చేటప్పటికి అక్కడికి వచ్చేటప్పటికి ఆ బ్రహ్మదేవుడి యొక్క తల ఉంది కదా, అది ఊరి కింద పడుతుంది అన్నమాట. ఆడొక పెద్ద శివలింగ రూపంలో ఒక భైరవుడు ఉంటాడు. ఆయననే కపాల భైరవుడు అంటారు. మనం బ్రతికుండగా ఒక ఒకసారి కానీ ఎన్నిసార్లైనా కానీ మనం ఆ కపాల భైరవుని చూసి వస్తే, అంటే చనిపోయిన తర్వాత చాలామంది ఏం చేస్తారంటే ఒక శరీరాన్ని కాల్చేటప్పుడు, అంటే కాల్చే వాళ్ళకే తెలుస్తుంది, కాల్చేటప్పుడు ఆ కాల్చినప్పుడు వెంటనే ఒక ఐదు పది నిమిషాల్లో ఈ తల పాట్టుమని పేలుతుంది.
అంటే మీరు చిన్నపిల్లలు ఆడుతుంటారు చూడండి, గాలి బాగా బ- బుడ్డలోకి వదిలి ఇట్లా అనగానే డామ్ అని సౌండ్ వస్తుంది. అంటే ఈ తల కూడా నేను అలా ప- కొంతమంది పగిలి విన్నాను. అంటే ఈ తల ఏం చేస్తుందంటే హాట్ మని పగులుతుంది, కుండ పగిలినట్టే పగులుతుంది. అంటే ఇక్కడ పగిలి బ్రహ్మరంధ్రం ఓపెన్ అవ్వాలి, దీన్నే కపాల మోక్షము అంటారు. అంటే నిజంగా అలా పగిలి అయితే ఆ జీవుడికి ఈశ్వరుడి దయ వల్ల చాలా జన్మలు తగ్గి మోక్షానికి దగ్గరగా ఉన్నాడని అర్థం. ఒకవేళ మోక్షం కూడా దొరకవచ్చు, అంటే ఆ లెక్కలు మనకి తెలియదు కాబట్టి. అంటే మనం మనం ఒకటే అనుకున్నాం, అంటే కపాల మోక్షం అయిందంటే ఇక వీడికి చివరి జన్మ అని అర్థం. అర్థమవుతుందా? అంటే మనకి కాశీలో కూడా రాజ్ ఘాట్ దగ్గర ఈ భైరవుడు ఆ తల వేస్తే అక్కడ మోక్షము ఎవరికి? బ్రహ్మదేవుడికి అయింది. అంటే చూడండి, అంటే ఇప్పుడు ఈ గణాన్ని మనం ఆలో ఈ గణం యొక్క అనుగ్రహం మనకు కలిగిందనుకోండి, ఎన్నో జన్మల నుంచి జీవుడిగా పుడుతున్నాం. ఇంత పోయిన జన్మలో కుక్కగా ఉన్నాం అనుకో, కుక్క కూడా ఒక తల ఉంది. పిల్లిగా పుట్టామనుకోండి, పిల్లికి ఒక తల ఉంది. మనం ఇంకేదో ఆవుగా పుట్టామనుకోండి, ఆవుకి ఒక తల ఉంది. అంటే ఎన్నిటికైనా తల ఉంటుంది. కాబట్టి ఓ ఈ తల లేకుండా చేయక చివరికి తల లేకుండా చేయాలి అంటే ఏంది? చివరికి మనమే లేకుండా ఆత్మని ఈశ్వరుడిలో కలపడం, ఇది కపాల మోక్షం ఇది అన్నమాట. అంటే ఇక్కడ చూడండి, ఓం కపాల మోక్షాయ నమః,
ఓం కపాల మోక్షాయ నమః.
ఓం కపాల భైరవాయ నమః.
ఓం కపాల భైరవాయ నమః.
మీకు ఆ కపాల భైరవుడి దగ్గర ఒక శివలింగం ఉంది, మోక్షలింగం అది, కపాల మోక్షేశ్వర మహాదేవ ఆయన. ఆయన దగ్గర మనం కానీ కొన్ని రోజులు సాధనలు కానీ చేసినట్లయితే తప్పకుండా మోక్షం వస్తుంది. చిన్న చితక మోక్షం కూడా కాదు, అది గొప్ప తాంత్రికమైన శక్తితో మా మోక్షం వస్తుంది. ఓం కపాల భైరవాయ నమః,
ఓం కపాల భైరవాయ నమః.
ఓం కాలభైరవాయ నమః, ఓం కాలభైరవాయ నమః.
ఓం కాలభైరవాయ నమః. ఓం కాలభైరవాయ నమః.
ఈ కాలభైరవుడి యొక్క అనుగ్రహం ఉంటే మనకి కాలమే పాముల్లా కాటేస్తుంది మనకి. అంటే చూడండి, మనం కాశీకి వచ్చాము, తొమ్మిది నెలల వాసం చేయడానికి వచ్చాము. అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే, చాలామంది అన్ని తీర్థయాత్రలు తిరుగుతున్నారు. కొంతమంది ఒకరి ఇద్దరు ముగ్గురు ఏం చేస్తున్నారంటే సృష్టిగా తిని సృష్టిగా నిద్రపోతున్నారు. అంటే ఇక్కడ దీని అర్థం ఏమిటంటే, కాశీకి వచ్చి నువ్వు తినటానికా నిద్రపోవడానికా అనుకొని, అంటే మనకి తెలియదు, మన శరీరం అలా అలవాటు పడిపోతుంది. అలా అంటే చివరి రోజుల్లో మనము కొంచెం ఆరోగ్యపరంగా ఇబ్బంది పడే సూచన పడుతుంది. అంటే ఇక్కడ మనకి ఈ యొక్క అగస్త్యముని చెప్పాడు, ఆయన రోజుకి ఇరవై గంటలు యాత్రలు చేసేవాడట. అంటే ఎక్కువ సమయము యాత్ర, ఆ గుడికి వెళదామా, ఈ లింగాన్ని చూద్దామా, ఈ తిథి రోజు ఇది, ఈ నక్షత్రం రోజు ఇది, ఈ మాసంలో ఇది, ఈ పక్షంలో ఇది.
ఈ అమావాస్యకి ఇది, ఈ పౌర్ణమికి ఇది, ఇవన్నీ మన కాశీ. ఎందుకంటే కొన్ని కోట్ల జన్మల పుణ్యం ఉంటేనే కాశీకి రాగలం. కాశీ ఖండంలో చెప్పబడింది, ఒక మనిషి కాశీ వచ్చాడు అంటే లక్ష జన్మల పుణ్యం ఉంటేనే కాశీ వచ్చాడు. ఇక వాడు లక్ష జన్మలుండి పుణ్యం ఉండి కాశీకి వచ్చాడు. ఇక కాశీని ఎలా వాడు ఉపయోగించుకోవాలి, ఇది అనమాట. అంటే కాల భైరవ అనుగ్రహం ఏంటంటే కాలము మనకి కాటు వేయదు, అంటే కాలం మనకి పనికి వస్తుంది, అంటే కాలం కలిసి వస్తుంది. చాలామంది రెండు మాటలు చెప్తారు, కాలం కలిసి రావాలి అంటారు, కానీ చాలామంది కాలం కలిసి వచ్చిందనే వాళ్ళు తక్కువ ఉంటారు.